రెబల్ స్టార్ ప్రభాస్ కి హీరోయిన్ కష్టాలు మొదలయ్యాయి. కొత్త ప్రాజెక్టులు పట్టాలెక్కిన ప్రతిసారి ఇదే సమస్య ఎదురవుతోంది. ఇప్పుడు హను రాఘవపూడి ప్రాజెక్ట్ కి ఇలాంటి ఇబ్బందే ఎదురైంది. తనకే కాదు, బన్నీ నుంచి చెర్రీ వరకు, పవన్ నుంచి మహేష్ వరకు ఎవరు కొత్త సినిమా ప్లాన్ చేసినా కామన్ గా ఎదురయ్యే సమస్య హీరోయిన్. ఇప్పుడు అరడజన్ ప్రాజెక్టులకు ఈ ప్రాబ్లం తలనొప్పిగా మారింది.
కల్కి మూవీలో హీరోయిన్గా దిశా పటాని, మరో పాత్రలో దీపిక కనిపించబోతోంది. కానీ ఆ తర్వాత సినిమాలో హీరోయిన్ ఎవరంటే అక్కడే సినిమా కష్టాలు ఎదురవుతున్నాయి. ప్రభాస్ సరసన మెరవాలంటే హీరోయిన్కి కూడా ఓ రేంజ్ ఉండాలి, లేదా అలా కనిపించాలి. అక్కడే సమస్య వస్తుంది. అందుకే పాత్రకు తగ్గ హీరోయిన్ని వెతికే ప్రాసెస్లో సలార్లో శృతిని తీసుకున్నారు. పార్ట్ టూలో శృతితో పాటు మరో హీరోయిన్ మెరిసే ఛాన్స్ ఉంది. ఇక ఎటొచ్చి సీతారామం ఫేమ్ హను రాఘవపూడి తీసే సినిమాకి హీరోయిన్ సమస్య ఎదురవుతుందని తెలుస్తోంది. హను రాఘవపూడి తన ప్రతి మూవీలో కొత్త హీరోయిన్ని తీసుకోవటం కామన్. ప్రభాస్ కోసం అలా కొత్త లేడీని వెతికి పెట్టడం తనకి కష్టమవుతుంది. ది రాజాసాబ్లో హీరోయిన్ కంటే కంటెంట్ ప్రయారిటీ ఎక్కువ కాబట్టే ముగ్గురు హీరోయిన్లతో గ్లామర్ని కవర్ చేస్తున్నారనే కామెంట్స్ పెరిగాయి. ఏదేమైనా హను రాఘవపూడి, సందీప్ రెడ్డి వంగ ఇద్దరూ ప్రభాస్తో తీసే సినిమాలకు హీరోయిన్ల వేటలో ఇబ్బంది పడాల్సి వస్తోంది. రామ్ చరణ్తో కొత్త సినిమాలు ప్లాన్ చేసే దర్శకులకి ఇదే సమస్య ఛాలెంజ్గా మారింది. వినయ విధేయ రామలో చరణ్కి జోడీగా కనిపించిన కియారా గేమ్ చేంజర్లో కూడా మెరుస్తోంది. తర్వాత బుచ్చిబాబు మూవీలో దేవరా బ్యూటీ జాన్వీనే కనిపించబోతోంది. అలా ఒకరిద్దరు హీరోయిన్లను ఎక్స్చేంజ్ చేసుకోవటం తప్ప కొత్త మూవీకి కొత్త జోడీ అంటే కుదిరే పనిలా లేదు. మహేష్ బాబుతో రాజమౌళి తీసే సినిమా కూడా హీరోయిన్గా ఇండియన్ లేడీని తీసుకున్నారన్నారు. తర్వాత రూమర్స్ అంటూ కొట్టిపారేశారు. కానీ ఈ పాన్ ఇండియా సినిమాకు హీరోయిన్గా ఎవరిని తీసుకుంటారనే ప్రశ్నకు సమాధానం కష్టంగానే ఉంది. పవన్ కళ్యాణ్ ఓజీలో ప్రియాంక అరుల్ మోహన్, ఉస్తాద్ భగత్ సింగ్లో శ్రీలీల అన్నారు. కానీ సాక్షి వైద్య నుంచి ఇంకా చాలా పేర్లే మారేలా ఉన్నాయి. సీనియర్లు పనికిరారు, జూనియర్లు సెట్ కారు, కొత్త వాళ్లతో జోడీ అంటే అది కుదరటం అంత ఈజీ కాదు. అందుకే టాలీవుడ్ పాన్ ఇండియా స్టార్లకు హీరోయిన్ అంటే అదో చిక్కుముడిలా మారుతోంది. పాత హీరోయిన్లు వద్దు, కొత్త హీరోయిన్లను తీసుకుందామంటే ఏజ్, లుక్, పర్ఫార్మెన్స్ ఇలా చాలా చాలా లెక్కలుంటాయి. వీటికి తోడు సౌత్, నార్త్ మార్కెట్ని కూడా ఇది ప్రభావితం చేసే అంశం. అందుకే ఆలియా, దిశ, దీపిక ఇలా నార్త్ మార్కెట్ కోసం అక్కడి హీరోయిన్లను తీసుకుంటున్నారు. ఆ విషయం విజయ్ కొత్త సినిమాలకు అలాంటి కష్టాలు ఎదురైతే శ్రీలీలను తీసుకున్నారు. తను హ్యాండ్ ఇస్తే సీన్లోకి మమితా బైజు, భాగ్యశ్రీ బోర్సేతో సర్దుకుపోయే పనిలో ఉంది ఫిల్మ్ టీం.